రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రులు కొండ ప్రభాకర్ గారు ఇక్కడ గత శాసనసభ ఎన్నికల్లో పోటీ ఇచ్చేసి అభ్యర్థి కేకే మహిరెడ్డి గారు ఉన్నారు సత్యనారాయణ గారు ఉన్నారు ఇంక ఇతర మిత్రులు నార సత్యనారాయణ గారు కానీ చాలా మంది మిత్రులున్నారు యజమానులు ఆసాములు కార్మికులు మూడు వర్ మూడు వర్గాలుగా ఈరోజు ఇక్కడ ఏదైతే ఇరవై వేల పైద్యులకు ఇరవై ఆరు వేల పవర్స్ పనిచేస్తున్నట్టు వారిపైన చర్చలు జరుపుతున్న క్రమంలో వాళ్ళందరికీ మీ సహకారం అందించడం జరిగింది జేఏసీకి ఏర్పరిచే వాళ్ళందరి సహకారం కూడా అందించే క్రమంలో వారు చెప్పిన సూచనలు విన్నాం మరి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మేము పెద్దలు విష్ణునాథ్ గారు ఏ సెక్రటరీ గారు కానీ లేకపోతే దీపా గారు ఆవేదనతో వారు మాట్లాడుతున్నాం ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకునే ప్రయత్నం చేస్తుంటే జరిగేదాన్ని ఈరోజు రాజకీయం చేస్తున్నది పద్ధతి కాదనే క్రమం రోహిత్ చౌదరి గారి దృష్టి కూడా తీసుకొని పోయినాం మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కూడా అనుకూలమైన వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితులలో నేతలు ఎవరు కూడా ఆధారపడకూడదని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఆల్రెడీ మీ తరఫున యజమానులు ఆస్సాములు కార్మిక సంఘ నేతలు జరుపుతున్నటువంటి చర్చలలో ఒక కీలక దశకు చేరుకునే క్రమంలో ఎన్నికల కోట్ రావడంతో మరి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ తప్ప మరోటి కాదు మొదటి దఫా నిధులు రావడం జరిగింది మరోసారి దఫాకు నిధులు తప్ప కంటిన్యూస్ ప్రాసెస్ రావడం జరుగుతుంది మేము మా పార్టీ పక్షాన నేతలు చెప్పి చేస్తున్నాం ఎవరూ ఐదారపడకండి అప్పటికే మీ నాయకుత్వం చర్చలు జరుపుతున్నాం ఆ చర్చల్ని ప్రభుత్వం అమలు చేస్తుంది మేడం గారు చెప్పినట్టుగా రాబో రోజుల్లో నేత పరిశ్రమను మరింత ముందుకు తీసుకుంటున్నారు పోతే మా మంత్రి గారు చెప్పినట్టుగా పది రూపాయల పని గతంలో దొరికితే పదకొండు రూపాయల పని ఏర్పాటు చేస్తే తప్ప ఎప్పటికీ కూడా పరిశ్రమ వైపే మాకు చూపుది పరిశ్రమ అరుకోవడమే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి నేతలను విజ్ఞప్తి ఎవరు కూడా అదే రేపు పడకూడదని మేము కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని విజ్ఞప్తిస్తాం